హైదరాబాద్కు రావాల్సిన 26 విమానాలు, హైదరాబాద్ నుంచి వెళ్లాల్సిన 43 ఇండిగో విమానాలు రద్దయ్యాయి. ఇండిగో విమానాల రద్దుతో హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో ప్రయాణికులు అగచాట్లు పడుతున్నారు. వేరే విమానాల్లో వెళ్దామంటే టికెట్ల రేట్లు చుక్కలు చూపిస్తున్నాయంటూ కన్నీటి పర్యంతమయ్యారు.
Alternative way, any other no facility, na? As India is a big, big network, na? So you have to, anything problem happen, we have to compromise for the time being, get it done arki, amicably, so the people can in future, within 2-3 years, they can suffer such thing to be incident.
ఇది హైదరాబాద్ టు కోల్కతా అండి. మొన్న వచ్చాము. మొన్న నైట్ ఫ్లైట్ ఉండే 9:45 క్యాన్సల్, రీషెడ్యూల్ అయింది నిన్నటికి.
క్యాన్సిల్.
నిన్న వచ్చాం, మళ్ళీ క్యాన్సల్ అయిందా? లేదు సార్, ఈసారి కంపల్సరీ ఉంటుంది. ఈ రోజు వచ్చిన నైట్ మాకు మెసేజ్ ఏమొచ్చిందంటే 2 అవర్స్ బిఫోర్ ఉండండి అని మెసేజ్ వచ్చింది.
ఇప్పుడు క్యాన్సిల్.
I came here by 8:30, 11 o'clock, 11:50 flight అని 8:30కి వచ్చాను. ఈడికి వచ్చిన మెసేజ్ వస్తుంది, ఫ్లైట్ క్యాన్సిల్.
అబ్బా!
నేను రీషెడ్యూల్ అడిగినా, కనీసం రీషెడ్యూల్ అంటే నాకు వేరే డెస్టినేషన్ వచ్చినా పర్లే, I have to go. నేను అడ్వకేట్ కాబట్టి నాకు కంపల్సరీ పోవాల్సిందే నేను, there is no other go అన్న.
అవును.
సార్ నేను ఏ దయచేసేది అక్కర్లేదు, నువ్వు నాకేం ఇచ్చేది, నేను డబ్బులు పే చేసాను, మీరు టికెట్ ఇస్తున్నారు.
అవును.
అటువంటి మీరు లేనప్పుడు మీరు క్లోజ్ చేసుకోండి, కౌంటర్ క్లోజ్ చేసి బుకింగ్స్ కూడా ఓపెన్ పెడుతున్నారు.
ఆల్టర్‌నేటివ్ అడిగారు. ఆ! హ్మ్.
కనీసం బుకింగ్స్ ఓపెన్ ఉన్నప్పుడు ఏమైతే కనీసం ఫ్లైట్ క్యాన్సిల్ అని పెట్టండి, పెట్టట్లేదు వాళ్ళు.
అవును. అవును. అవును.
కూడా క్యాన్సిల్ అయిపోయిందని చెప్తున్నారు. రెస్పాన్స్ లేదు, ఏం లేదు. టైం అయిపోతుంది. మళ్ళీ ఎలా వేరే ఏమైనా అడ్జస్ట్ చేయమన్నా కూడా లేదు, రిఫండ్ తీసుకోండి అని చెప్పి రిఫండ్ కొట్టేస్తున్నారు. అంతేగాని వేరే అడ్జస్ట్మెంట్స్ ఏం లేవు. 3 డేస్ నుంచి తిరుగుతున్నాం బేస్తవారం నుంచి. నైట్ అప్ అండ్ డౌన్ అవుతుంది, పోతుంది. మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి ఏదో అప్ అండ్ డౌన్ చేస్తున్నాం. వేరే వాళ్ళకి అయితే ఇక్కడనే కూర్చున్నారు. వేరే వాళ్ళు వచ్చిన నైట్ 3-4 డేస్ నుంచి ఇక్కడ ఉన్నారు. అక్కడ చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇది పరిస్థితి. వేరే.
వేరే వాళ్ళు వచ్చింది, లగ్గేజ్ కూడా దొరుకుతలేదు, లగ్గేజ్ కూడా దొరుకుతలేదు వాళ్ళకి, పాపం మిస్ అయిపోయింది. నిన్న వచ్చాను, అతను బెంగళూరు టు హైదరాబాద్, హైదరాబాద్ టు నాగ్పూర్, హైదరాబాద్ రాకముందే నాగ్పూర్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిపోయిందంట. లగ్గేజ్ లేదు, డబ్బులు ఇయ్యడు, పెద్ద గలాట నిన్న.
మేము అక్టోబరు 25కు బుక్ చేసుకున్నామండి. కానీ ఇప్పుడు ఇరుముడు రేపు కట్టుకోవాలి మేము. ఇప్పుడు గందరగోళంగా ఉందని కన్ఫర్మేషన్ కోసానికి వచ్చినాం, తెలుసుకుందామని. అది అందరూ క్యాన్సలేషన్ క్యాన్సలేషన్ అని అంటున్నారు. మాకు ఆల్టర్నేటివ్ ఏదుందో తెలుసుకుందామని వచ్చినామండి.
ఆస్ట్రేలియా వెళ్ళాలని వచ్చాము. అయితే ఇక్కడ నుంచి బెంగళూరు వెళ్ళాలి, బెంగళూరు నుంచి సిడ్నీకి ఫ్లైట్. ఇప్పుడు మరి ఇండిగో క్యాన్సిల్ అయింది, మరి అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడ మరి ఫ్లైట్ అందదు కదా మాకు. ఇంకా ఇప్పుడు మేము ఇలా కూర్చున్నాము, ఇంకా అదే ఇబ్బంది. ట్రైన్ అంటున్నాడు, మాకు సంబంధం లేదు, వాళ్ళే ఆస్ట్రేలియాలో ఇంకొక ఉంటుంది కదా, వాళ్ళు చేస్తారని చెప్తున్నారంట. వీళ్ళు వాళ్ళని అడగండి, వాళ్ళేమో వీళ్ళని అడగండి అని చెప్తున్నారు. మేము 8:30కు వచ్చాము.
ఏమీ లేదండి దీంట్లో, ఏమీ సరిగైన సమాధానం లేదు. ఓన్లీ ఒక ఎక్నాలెడ్జ్ చేసుకున్నారు అంతే. ఫ్లైట్ మిస్ అయినట్టు ఎక్నాలెడ్జ్ చేసుకున్నారు అంతే. వీళ్ళ తప్పు వల్ల మిస్ అయిపోయింది. ఆ ఇండిగో వాళ్ళ మీద mistake, no communication at all.